అందరూ మంచిగున్నారా? ఇవాళ నేను పన్నీర్ కూర అండి చూపెడతా మీకు. పన్నీరు కూర అండుడే కాదు, పన్నీరు మనం ఇంట్లో ఎట్లా తయారు చేసుకున్నాడు కూడా చూపెడతా మీకు. పన్నీర్ చేస్తానా. ఈ పాలు ప్యాకెట్ పాలు కాదు, మనకు ఇంటి దగ్గరికి తెచ్చి పోతారు కదా బర్రెలు ఉన్న వాళ్ళు, వాళ్ళ దగ్గర తీసుకున్న పాలు. ఇవి చిక్కటి పాలు, పట్టు పాలు తీసుకున్న, పట్టు పాలని చెప్పిన అవే తెచ్చిచ్చిండ్రు. నేను ఇప్పుడు వీటిని కాగబెడతా. ఇప్పుడు పాలు పొయ్యి మీద పెట్టిన. అయితే మనం పన్నీర్ చేసుకోవడానికి మీరు గుర్తుపెట్టుకోవాలి, ప్యాకెట్ పాలు చేసుకున్నా మీరు బర్రెల దగ్గర మన ఇంటి దగ్గర పాలు తెచ్చి పోసేటోళ్ళ దగ్గరనైనా చిక్కటి పాలు తెచ్చుకున్నప్పుడు నీళ్ళు అస్సలు కలపద్దు. పాలైతే పొయ్యి మీద పెట్టినా ఒక పొంగు రావాలి, అంటే మసలాలి, మసలి ఒక పొంగు వస్తుంది. అప్పుడు నేను పన్నీర్ ఎట్లా పాలను విరిగొట్టి ఎట్లా చేయాలో మీకు చూపెడతా. ఇక పాలు మసులుతాయి చూడుండ్రి. నిమ్మకాయ పిండుతాన్నా. స్టవ్ బంద్ చేయలేదు, స్టవ్ సిమ్ము కన్నా అంత ఎక్కువనే ఉన్నది. చూడుండ్రి ఎప్పుడు పలుగుతాయో పాలు. పన్నీర్ చేసుడు పెద్ద పనేం కాదు, ఇక గింతేనే. ఒక నిమ్మకాయ ఫుల్లుగా పిండుతాన్నా. ఇది పోసినా ఇప్పుడు ఒక్క నిమ్మకాయ ఫుల్లు పిండినా పలగకపోతే ఇంకో ముక్క కూడా పిండుకోవాలి. ఇప్పుడు పలుగుతాన్నాయి చూడుండ్రి, మీకు నేను కలిపి చూపిస్తా. ఒక్క నిమ్మకాయ ఫుల్లుగా పిండినా పాలు పలిగినాయి. ఇక స్టవ్ బంద్ చేస్తాను. ఇక గింతే. పన్నీరు చేసుడు పెద్ద బొమ్మ కష్టం ఏం కాదు. చూడు, మనకు జున్ను వాళ్ళు కాగబెట్టుకుంటే జున్ను మంచిగా ముద్దకు ముద్దయి కిందికి నీళ్లు తేలయా గట్లనే. ఇక ఇప్పుడు మనం పన్నీర్ తయారు చేసుకోవడానికి ఒక గంజు పెట్టుకోండి. ఇక ఒకటి రంధ్రాల జల్లడ పెట్టుకోండి. దాని మీద ఒక బట్ట మంచిది, ఖర్చు పైన తెల్ల చిన్న టవలైనా తెల్లది ఏదైనా మంచిదే, కలర్ వేసుకోకుర్రి. ఇక గిట్ల వేసుకోండి. ఇక ఇప్పుడు నేను వడగడతాన్నా. ఇగో ఇవి నిమ్మ గింజలు గిట్ల కనబడతాయి, చెంచాతో తీసేసుకోండి. పైకి మనం వడబోసినాక అత్తయి తీసేసుకుంటే అయిపోతుంది. ఇవి లీటర్ పాలు నేను దగ్గరికి ముల్లెగడతాన్నా. మనం మొలకలకు ఎట్లా కడతాం గట్లనే, మనకి ఎంత వీలైతే గంత గట్టిగా దింపుర్రు. మనం షాపులో తెచ్చిన దాని లెక్క అవుతుంది అన్నట్టు. అయితే మీకు ఇది ఆవిరి కొడుతుంది అని అనుకున్నప్పుడు ఇట్లా చేసుకోరు. మనకు నీళ్ళు అయితే కింద పడకుండా పెట్టుకుంటాం కదా, ఇప్పుడు ఇట్లా ఆ వేడి ఆవిరి దాకి కూడా మనకు వడిబెట్టరాదు చాలు. ఇక ఇట్లా పెట్టిన ఈ ముడిని కొంచెం దూరం పెట్టి ఇక చిన్న రోలు పెడతాను. ముడి పెడితే ఏంటంటే ఇట్లా లొట్టలాగా పడుతుంది. ఒకసారి చెయ్యండి, చేస్తే మీకు ఐడియా తెలుస్తుంది. నేను చెప్పిన దానికన్నా చేస్తే కొంచెం అనుభవం వస్తుంది. సరే, ఏది ఏమైనా మీరు ఇట్లా చేసుకోండి. ఇవి ఇప్పుడు బరువు పెట్టిన ఇట్లుండని ఇది ఒక గంట సేపు ఉంచుండ్రి, పన్నీర్ తయారవుతుంది. తర్వాత మనం కట్ చేసుకుంటే అయిపోతుంది. గంట సేపు అవుతుంది మనం పన్నీరు ముళ్ళగట్టి. ఇప్పుడు చూస్తా, ఇక బిల్ల ఇక చూడుర్రి, కలర్ బట్ట పెట్టద్దు, తెల్ల బట్ట పెట్టుకోర్రి, తెల్ల ఖర్చు పైన మంచిదే. ఇప్పుడు కట్ చేస్తా నేను. మనం ఎంతైనా మనం చేసుకున్నది మనం చేసుకున్నదేనా. 2 లీటర్ల పాలు తెచ్చుకుంటామంటే ఇంటింటి రాజులందరూ తింటారు, మంచిగా ఉంటుంది ఫ్రెష్గా. అక్కడ ఎన్ని రోజులదో ఏ పాలతో చేస్తారో మనకైతే తెలియదు. అవసరానికైతే తెచ్చుకుంటాం మనం, ఎలా తీసుకుంటున్నాం. అదేదో ఇట్లా కష్టపడితే ఫ్రెష్ తింటాం, మంచిగా ఉంటుంది. ఆరోగ్యం కోసమే కదా పుట్టడు కష్టపడేది. ఆ ఆరోగ్యం కోసం మనం కేర్ తీసుకుంటే తప్పు లేదు. ఇగో చూడుర్రి ఎంత ముద్దుగా వచ్చిందో, మంచిగా ఉన్నది. ఇప్పుడు ఇది మీరు రేపు ఇవాళ తయారు చేసుకొని రేపు లేక ఎల్లుండి చేసుకున్నా బాగానే ఉంటుంది. అవసరం మీకు ఇలా ఒకవేళ ముందు రోజు తయారు చేసుకుంటాము మేము ఓ రోజు 2 రోజులు అని అనుకుంటే 2 రోజుల వరకు కూడా మంచిగానే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. చేసుకుంటే ఫ్రెష్గా ఉంటుంది, నీట్గా ఉంటుంది, ఖర్చు కూడా ఎక్కువనే. ఈ పాల ఖర్చు ఎక్కువనే. బయట కొనుక్కొచ్చుకుంటే మనకు పన్నీర్కు రేటు తక్కువ ఉంటుంది, కానీ క్వాలిటీ ఫ్రెష్గా గిట్లా దొరకదు కదా. అందుకోసము వీడియో చేసిన, చూసి చేసుకోండి, ఫ్రెష్గా చేసుకొని తినుండ్రి. ఇక ఇది వీడికి పన్నీర్ అయిపోయింది. ఇగో టమాటాలు, పావు కిలో టమాటాలు ఇవి. ఇవి లీటర్ పాలు అని చెప్పినా కదా, లీటర్ పాలకి ఒక గిన్నె అయినాయి ముక్కలు. మీకు బాగా కావాలనుకుంటే 2 లీటర్లు తెప్పించుకొని చేసుకోర్రి. తర్వాత ఇక ఉల్లిగడ్డలు ఒక 2 ఉల్లిగడ్డలు ఇంత ఇంత తీసుకున్నా. ఇక ఒక 3 పచ్చిమిరపకాయలు పొడుగు జీర్ణ, ఇంత కొత్తిమీర. ఇక అందులో వేసే మసాలాలు చాలా తక్కువ. 2 ఏలకులు, ఇగో దాల్చిన చెక్క 2, 1 స్టార్ పువ్వు, ఇగో ఇవి లవంగాలు 2, గింతంత సాజీరా. ఎక్కువ మసాలా లేదు, తక్కువ మసాలా లేదు, చాలు. ఇగో 2 బగారాకులు, ఇవి సుంచిన పెద్దగా ఉంటే ఇట్లా పెడతా. ఇగో గిన్నె అన్ని జీడిపప్పులు. మీ జీడిపప్పులు లేని వాళ్ళు ఎట్లా అని అనుకుంటే జీడిపప్పులు లేకున్నా ఉత్తగా చేసుకోరు. ఇది అల్లం వెల్లిపాయల పేస్ట్. ఇది ఒక 3-4 రోజుల కింద మిక్సీ పట్టిందే, ఫ్రెష్దే. మీ దగ్గర ఫ్రెష్ లేకపోతే ఓ పేడు అల్లం పేడును 4 ఎల్లిగడ్డలు వేసి దంచుకోరు. ఇక ఇప్పుడు నేను అండే తీరు చూపిస్తా మీకు. ఒక పావున్నర నూనె పోసిన, ఇక నూనె కాలింది. నేను చూపించిన మసాలాలు నూనెలో ఎత్తానా. ఇక అట్లనే జీడిపప్పులు కూడా ఎత్తానా. నూనె బాగా పొగలొచ్చేదాకా ఉంచి వేయకుర్రి మసాలాలు, మాడిపోతాయి ఇట్లా వేయంగానే అట్లా. ఇక ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు ఎత్తానా. మీరు కూరకు తగ్గట్టు, కూర అంటే మీరు పన్నీర్కి తగ్గట్టు టమాటాలు తీసుకోర్రి, టమాటాలకు తగ్గట్టు ఉల్లిగడ్డ తీసుకోర్రి. ఇవి పావు కిలో టమాటాలు, ఒక 2 ఉల్లిగడ్డలు, ఇంత ఇంత సైజ్ అని చూపించిన కదా మీకు, అట్లా వేసుకోండి. ఇవి ఒక 2 సార్లు అటు ఇటు కలిపిన. ఇప్పుడు టమాటా ఎత్తాను.
ఇప్పుడు ఇది కొంచెం మంచిగా టమాటా కొంచెం దగ్గర పడాలి, వల్లిపోవాలి. అది వరకు దాకా మూత పెట్టి ఉడికిస్తా. ఇప్పుడు మీకు మంట గురించి చెప్పలే నేను. ఎక్కువ మంట పెట్టకుర్రి, సిమ్ముకు పెట్టకుర్రి, మిడిల్గా పెట్టి ఉడికియ్యండి. ఇది ఇప్పుడు టమాటా ఉల్లిగడ్డ ఏ పాటి మగ్గిందో చూద్దాము. ఇక చాలు. ఇక మొత్తం చల్లగైనాక మిక్సీ పడతా. చల్లగా అయింది, ఇప్పుడు మిక్సీ పడతాను. మిక్సీ పట్టిన అంతే, మనం పచ్చళ్ళలాగా టమాటా పచ్చళ్ళలాగానే మెత్తగా పట్టిన. సరే, ఇప్పుడు పొయ్యి మీద ఎత్తా. చూడండి, అదే గిన్నెలో మళ్ళీ కూర వండుతాను నేను. మనం ఇవరకు నూనెలా వేయించినాం కదా, పావునర పోసినప్పుడు ఇగో మళ్ళీ పావునర పోతాను. ఇక నూనె కాలింది, జీలకర్ర వేసిన, ఇక 2 బగారాకులు వేసిన. ఇక నూనెలో మనం పట్టుకొచ్చిన పేస్ట్ వేస్తాను. మనం పట్టిన పేస్ట్ వేసినా కదా, టమాటా ఉల్లిగడ్డల పేస్ట్. ఇప్పుడు మిరపకాయలు వేస్తాను. పచ్చిమిరపకాయలు వేసి మనం ఒకసారి కలిపినాం కదా, ఈ స్టవ్ మాత్రము సిమ్ముకు పెట్టుకోర్రి. మనం పేస్ట్ వేసినాం కదా, నూనె అంతా పైకి ఇడిచేటట్టు వస్తుంది, మంచిగా మెల్లగా గోలుతుంది. తర్వాత మంచిగా గోలినాక పసుపు అల్లం గిట్ట వేస్తా. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి చూపెడతా మీకు. ఇగో ఈ తీరుగా నూనె బయటకు వచ్చింది, నూనె ఇడిచింది. ఇక ఇప్పుడు అల్లం ఎత్తా, పసుపు ఎత్తా. ఇగో అల్లం ఎత్తాన్నా, అల్లం వేసి ఒకసారి కలగలపాలి. మటన్ అన్నా జల్లి పొయ్యి మీద వేయొచ్చు, కానీ పన్నీరు కూర అంటే అంత మంచిగా మనం దాన్ని ఇక గాలిచ్చి గోలిచ్చి ఇంట్రెస్ట్ పెట్టి వండాలి. ఎప్పుడో ఒకసారి వండుతాం కదా, అంతేనే మరి కమ్మగా ఉంటుంది. ఇగో ఇప్పుడు అల్లం వేసినాక పసుపు ఎత్తాను. ఇప్పుడు మనం టమాటాలు ఉల్లిగడ్డ గోలిచ్చినాం కదా, అప్పుడే కొంతమంది అల్లం ముక్కలు ఉన్నా ఎల్లిపాయలు అల్లం కూడా గోలిస్తారు అదే నూనెలో, అట్లా కూడా వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు అల్లము పసుపు మంచిగా వేసి కలిపిన కొంచెం గోలింది, పచ్చివాసన పోయింది. ఇదివరకు దాకా సిమ్ముల్నే ఉన్నది. ఇగో ఇప్పుడు కారం ఎత్తన్నా. కారము మనం తినేదాన్ని బట్టి మసాలాలను చూసి కారం వేసుకోరు. ఇగో 2 చెంచాలు వేసిన సరిపోతుంది. ఇగో ఇప్పుడు ఉప్పు ఎత్తా. మనము అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉప్పు వేయలే. ఇగో కొద్దిగా వేసిన, ఇంకో కొంచెం చెంచాన్నర వేసిన. ఇక నేను చూసుకొని కూరకు తగ్గట్టు వేసిన. ఇక కొద్దిగా ఒక చెంచాడు ధనియాల పొడి. ఇందులో ఏ మసాలాలు కలపలే నేను, మళ్ళీ మసాలాలు కలిపిన మసాలా పొడి అనుకునేరు. రోజు అంటే కూరలల్లా ధనియాల పొడి ఇంత ఎత్తా, అందుకని మసాలాలు కలప పతాక పట్టిదే కలిపి పెట్టుకుంటా. ఇంత వేరే గరం మసాలా వేసి పెట్టుకుంటా కూరలకు తగ్గట్టు. నాన్ వెజ్ అవో ఇవో తినాలనిపించినప్పుడు అది ఇంత చల్లుతా, ధనియాల పొడి ఇంత ఎత్తా. ఇప్పుడు కారం ఉప్పు ధనియాల పొడి అన్నీ వేసి కలిపిన ఒక నిమిషం అయింది. ఇక చెంబడి తీసుకున్నా కానీ చెంబడి పోయా చూడుర్రి. మనకు కూర ఎంత చిక్కగా రావాలనుకొని మీరు కూరను బట్టి పోసుకోండి. ఉడికినాక ఎంత దగ్గరికి రావాలి ఎట్లా ఉండాలని. ఇంకా కొన్ని పడతాయి.
ఇక గీ తీరుగా పోసిన, ఒక గిలాసుడు పెద్ద గిలాసుడు పోసిన. ఇప్పుడు కొద్దిగా మిడిల్గా స్టవ్ పెంచుతాను. ఉడకాలి కదా, ఉడికి ఇంక ఇది మళ్ళీ దగ్గరికి రావాలి. ఇప్పుడు ఒకసారి సైజ్ చూద్దాం మరి, ఉప్పు కారం అన్నీ ఏదైనా ఇప్పుడు మనం వేసుకోవచ్చు, తక్కువ ఉంటే. అన్నీ సూపర్ సరిపోయినాయి మంచిగా. ఎప్పుడు చెప్పే లెక్క ఉప్పు అయితే తక్కువ వేసుకుంటా నేను. ఇక మూత పెడతానా, మీకు ఇది కూర మంచిగా ఉడికి దగ్గరికి వచ్చినాక పన్నీర్ వేసేది మీకు చూపిస్తా. స్టవ్ మాత్రం హై కన్నా కొంచెమే తక్కువ పెట్టినా, మిడిల్ కన్నా ఎక్కువ పెట్టినా. మంచిగా కళ్ళపెల్ల ఉడకద్దా, మనం పోసిన నీరు అంతా ఇనకాలి కదా. మూత తీసి చూపెడతా మీకు. దగ్గర పడ్డది, మనం పోసిన ఎసరు ఇనికింది, ఇగో ఇట్లా చిక్కగా అయింది. ఇప్పుడు పన్నీర్ వేస్తా. పన్నీర్ వేసినాక ఇంకా ముట్టాను సేపు మళ్ళీ కొత్త ఉడకాలి కదా. ఇగో పన్నీర్ వేస్తాను. అయితే కొంతమంది పన్నీరు వేయించుకుంటారు, నెయ్యి వేసి వేయించుకుంటారు, ఉత్తగా వేయించుకుంటారు, ఇక అది మీ ఇష్టము. ఇంకొకటి కూడా చెప్తా, కొన్ని పన్నీర్ ముక్కలు కూడా అక్క ముక్క ఒకసారి మిక్సీ దింపి గిన్నెని మంచిగా కనబడడానికి అట్లా కూడా వేసుకుంటారు, అది మన ఇష్టం. మూత పెడతానా, ఇంకొక 5 నిమిషాల నుంచి ఇక బంద్ చేస్తా ఉన్నది. ఇక కూర అయినట్టే. ఇగో చూపిస్తాను చూడండి, కూర దగ్గర పడ్డది. ఇక తప్పదు, కొంచెం నూనె ఎక్కువ అయిందని మీకు అనిపిస్తుంది కావచ్చు. ఇట్లాంటి కూరలకు కొన్ని కొన్నిటికి పోయకుంటే తప్పదు. ఇప్పుడు కొత్తిమీర వేసిన, ఎప్పటికో ఒక్కసారి చేసుకుంటున్నాం కదా. ఇక స్టవ్ బంద్ చేస్తాను. ఇక చెప్పిన మంట కూడా అట్లా చూసి అడ్జస్ట్ చేసుకోండి. ఇక మీ ప్రతిదీ మీ దగ్గర ఉండి నేను నేర్పలేను కాబట్టి వీడియో చూసి మీరు వండుండ్రి. అయితే మీరు అనుకోవచ్చు, మరి గరం మసాలా మళ్ళీ దించేటప్పుడు వేసుడేనా అని అంటే అది మీ ఇష్టం అమ్మ, నేనైతే వెయ్య. సో మా హెల్త్లను బట్టి నేను వేసుకుంటా. కొన్ని వేసేది మీకు చూపించిన కదా, మీకు ఇంకా అవి సరిపోవు ఎక్కువ అని అనుకుంటే మీరు వేసుకోండి. ఇక స్టవ్ బంద్ చేస్తాను. ఇక చూడు పెట్టుకొని తింటానా. అన్నం పెట్టుకుంటా. అన్నం ఎల్లో కలర్ ఉంటుంది. అన్నం ఎందుకు ఎల్లో ఉన్నదని అనుకునేరు, ఇవి ఓడి బియ్యం అన్నం. మరి ఇక చాలా రోజులు పడుతుంది ఓడవాలంటే. కూర చూస్తేనే గింతకు మంచిగా కనబడుతుంది, తింటే అంత కమ్మగా ఉంటుంది కూర.
మంచిగా ఉంది. మనం ఎక్కడికి పోయి తిన్నా మన తిండి మీదికి రాదు. పైసా పెట్టినా అంత మందమే. ఇంతంత కూర ఆర్డర్ పెట్టుకుంటే నేను చూసిన ఆర్డర్ పెట్టుకున్న వాళ్ళ ముచ్చట చెప్తాను. 4-5 పన్నీర్లు వేసిరి, ఇంతంత టమాటా కూర సూప్ పోసిస్తే అది ఏం మంచిగా ఉండదు రుచి. ఆ పన్నీరుని చూసుకుంటే అన్నం తింటాం కానీ అవి ఉడిచినాక తిననే బుద్ధి కాదు. చాలా బాగుంది. దీనికి ఏ వంక లేదు, ఏ కామెంట్ లేదు, నేను ఏ ఉప్పు వేయనక్కర్లేదు, నేను ఏం చెప్పనక్కర్లేదు. నాకు మసాలా సరిపోయింది, కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది, అన్ని విధాలుగా మంచిగా ఉంది కూర. మీరు చేసుకునుడే ఆలస్యం. అయితే ఈ కూర మీకు పూరీకైనా, చపాతీకైనా, బగారన్నానికైనా, దేనికైనా మంచిగా ఉంటుంది ఈ కూర. మనం తినబుద్ధి అయ్యి ఎప్పుడైనా చేసుకోవాలి. నేను చేసినట్టుగా పన్నీర్ చేసుకునే ఓపికంటే చేసుకోండి, ఇంట్లోనే తయారు చేసుకొని వండుకోండి మంచిగా. అట్లా కూడా చెప్పిన, ఒక రోజు 2 రోజుల ముందు కూడా చేసుకొని పెట్టుకొని వండుకోవచ్చు అని కూడా చెప్పిన. ఇక మీకు నేను వండిన పన్నీర్ కూర నచ్చినట్టయితే వండుకొని తినుండ్రి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తోటి వారికి నేర్పించండి.